మొన్నటి ఎన్నికల పోలింగ్ తరువాత నుంచి ఈవీఎంలపై చంద్రబాబు పదే పదే తప్పు పట్టడం విచిత్రంగా ఉందని వైసీపీ సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు విమర్శించారు. 2014 ఎన్నికల్లో ఆయన గెలిచాడు కాబట్టి ఈవీఎంలను తప్పు పట్టలేదని, ఇప్పుడు ఎన్నికల వ్యవస్థను తప్పు పట్టడం వల్ల ప్రజలకు బాబు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారని నిలదీశారు. ప్రజలు కాకుండా తనను ఇంకెవరో ఓడించడానికి చూస్తున్నారంటూ జనాన్ని నమ్మించాలని చూస్తున్నారని మండిపడ్డారాయన.
పరిపాలనలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారు విచిత్రంగా ఆయన ప్రవర్తిస్తూ ఉన్నారు. సుమారుగా ఇదే పద్ధతిలో ఎన్నికలు జరిగినటువంటి 2014 ఎన్నికల మీద ఆయన అధికారంలోకి వచ్చాడు కనుక అప్పుడు ఆయన దీన్ని తప్పుపట్టలే. అలాగే ఇప్పుడు ఎన్నికల మీద తప్పు పట్టాలన్న అతను ఆతృత చూస్తూ ఉంటే అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ రాష్ట్ర ప్రజలకి, నెక్స్ట్ జనరేషన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఒక వ్యవస్థ మీద జనానికి కాన్ఫిడెన్స్ లేకుండా చేసేద్దామని అనుకుంటున్నాడా? అది అతను అక్కడి వలన సాధ్యమవుతుందని అనుకుంటున్నాడా? అతను ఆలోచించాలి. మరి నేడు నీకు ఎందుకు అబ్జెక్షన్ వస్తుంది? ఎందుకు మీరు విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు?